సో మనకు ఇక్కడైతే SSD టోకెన్స్ ఇస్తారనమాట. అంటే సర్వదర్శనానికి, శ్రీవారి సర్వదర్శనానికి మనకి టోకెన్లు ఇక్కడ ఇస్తారు. ఇప్పుడైతే ఇంతకు ముందు అయితే మనకు ఎర్లీ మార్నింగ్ అంటే తెల్లవారుజామున 4, 5, 6 ఆ టైంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే టైమింగ్స్ మార్చారనమాట. సాయంత్రము 4 గంటల నుంచి టోకెన్స్ ఇస్తున్నారు. అంటే ఎంతవరకు అని అంటే ఆ టోకెన్స్ అయిపోయే వరకు ఇస్తున్నారనమాట. సో ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఈ శ్రీనివాస కాంప్లెక్స్కైనా లేదంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి విష్ణు నివాసానికైనా మనం వెళ్ళామనుకోండి, సాయంత్రం 4 గంటలకు నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలాగే ఇప్పుడు ఈ రోజు ఇంకా శ్రీవారి మెట్టు ద్వారా నడుచుకుంటూ వెళ్ళి ఆ దర్శనం అయితే రాత్రి 7 గంటలకు చేసుకోవడం చేయాలి. సో ఇది అండి SSD టోకెన్స్ తీసుకునే శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గర ఉన్న ప్లేస్ ఇదంతా.